హాయ్ అండి, welcome to my channel. నేను మీ రాజేశ్వరి. నేను ఒక ఫ్లో చార్ట్ గీస్తున్నాను. ఇది వచ్చేసి మా పిల్లల కోసం ఆలు రెడీ చేస్తున్నాను. ఇది ఒక చార్ట్ తీసుకున్నాను. ఇది లైట్ స్కై బ్లూ కలర్లో ఉంది. ఇందులో సైడ్ బార్డర్ లైన్స్ వచ్చేసి ఒక 1 ఇంచ్ చూసుకొని అన్నీ అలానే 1 ఇంచ్ గ్యాప్ తోటి అలా మార్జిన్ కొట్టాను. ఒక ఎస్టిమేషన్ వేసుకున్నాను ఇలాగా, అంటే ఒక 8 బాక్సెస్ పైన అండ్ సెకండ్ వన్ వచ్చేసి మళ్ళీ ఇంకో 8 బాక్సెస్ తోటి ఆ హవర్కి కంప్లీట్ అయిపోయేటట్టు, మిగిలిన 5 5 బాక్సెస్ తోటి కిందికి ఒక 8 బాక్సెస్ వచ్చేటట్టు, అలాగే ఇంకో నేను ఇలా చార్ట్ గీయాలనుకొని ఒక ఎస్టిమేషన్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్నాను. అందుకోసం మళ్ళీ ఇక్కడ బాక్సెస్ కొట్టాల్సి ఉంటుంది, అవి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా కొట్టేసాను అన్నీ మార్జింగ్ లైన్స్ తోటి ఒకే షేప్స్తో తీసుకొని సేమ్. ఇది మనం మెజర్మెంట్స్ ఎలా చేస్తాం, స్కేల్తో మెజరింగ్ చేస్తాం కదా, అదే స్కేల్ తీసుకొని నేను మెజర్ చేసుకుంటూ లైన్స్ గీసుకున్నాను. చూడండి, ఇది ఒక 2 ఇంచెస్ ఉంది, ఇక్కడ 2 ఇంచెస్ వస్తుంది. అలాగే సేమ్ యాజ్ వెల్ యాజ్ అన్నీ సేమ్ తోటి 2 ఇంచెస్ తోటి కట్ చేశాను. ఇక్కడ మాత్రం ఫస్ట్ 2 లైన్స్ వచ్చేసి కొంచెం బిగ్గా పెట్టాను. అండ్ ఆల్సో ఇవి కింద 5 5 5 5 నెంబర్స్ రావాలి కాబట్టి కొంచెం మిడిల్లోనేమో లైన్స్ గీసుకున్నాను. ఇటు ఇటు గ్యాప్ ఇటు గ్యాప్ తోటి మనం ఒక చార్ట్ని గీసేసాను. ఇందులో మనం అలు రాసుకోవాలి, అది కూడా చూపిస్తాను. వీటికి కావాల్సిన మనం స్కెచెస్ తీసుకున్నాను. ఈ స్కెచెస్లో మనం యూజ్ చేసుకోవాలనుకున్నవి చేసుకుందామండి. ఇప్పుడు చార్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి, సేమ్ ఇదే వేలో అన్నీ మనం రాసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి. ఇప్పుడు మనం దీనికి బార్డర్ లైన్స్ ఇచ్చాం కదా, బార్డర్ లైన్స్ అండ్ మిడిల్ లైన్స్లోకి మనం ఏదైనా కలర్ యాడ్ చేసుకొని స్కెచెస్ తోటి గీసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అది కూడా చేసేస్తాను. అలాగే వీటికి టైటిల్ చేయాలి కదా, ఇందులో ఇక్కడనేమో అచ్చులు అండ్ ఇక్కడ కా దగ్గరికి వచ్చేసరికి హల్లులు అని చెప్పేసి హెడ్లైన్ ఇచ్చేయాలి. ఇలా హెడ్లైన్స్ ఇచ్చేసుకొని లైన్స్ మనం మార్జింగ్ లైన్స్ కొట్టేసుకుందాం. చూడండి, చాలా బాగా అసలు బయట మనం కొనుక్కొచ్చిన దానికంటే చాలా అద్భుతంగా ఉంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. పిల్లలకి కూడా మనం వాళ్ళకి ఫోర్స్ చేసుకొని చూస్తున్నప్పుడల్లా అది గుర్తొస్తూ అయ్యో ఎంబటే వచ్చేస్తుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఇలాంటి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది చార్ట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel.